ఈరోజు కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగిన మాట వాస్తవము మీరు రిజల్యూషన్ ప్రవేశపెడితే దాన్ని ఏకగ్రీవంగా పాస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము రెండు మీరు ఢిల్లీకి అఖిలపక్షం తీసుకు మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాము ఢిల్లీలో ధర్నా చేద్దామంటే మేము కూడా మీతో పాటు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము ఈ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది ఉంటుంది అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను ఇకపోతే అధ్యక్ష గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆయన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆ మధ్య మాట్లాడుతూ రుణమాఫీ గురించి హరీష్ రావు దీక్ష చేయాలన్నాడు నిరుద్యోగుల గురించి కేటీఆర్ దీక్ష చేయాలన్నాడు మరి అన్నీ మేమే చేస్తే నువ్వేం చేస్తావు ఈ రాష్ట్ర సభా నాయకుడిగా ఈ రాష్ట్ర ఎందుకంటే నన్ను వ్యక్తిగతంగా అన్నారు అధ్యక్ష ఈ రోజు నీకు అగిపెట్ట దొరకలేదా అంటున్నాడు మాది ఉద్యమ స్ఫూర్తి మీలాగా మీలాగా ఆ రోజు రాజీనామా చేయమంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉండి రాజీనామా చేయకుండా పారిపోయినటువంటి చరిత్ర మీది తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకోపోయిన రైఫిల్ రెడ్డిగా పేరు తెచ్చుకున్నది మీరు సోనియా గాంధీ గారిని దయ్యమని నాడన్నావ్ దేవత అన్న చరిత్ర నీది రాహుల్ గాంధీ గారిని ఆ పప్పు అన్నవ్ ఈ పిఎం క్యాండిడేట్ అంటున్నావ్ నేను ఏమంటున్నా సరే దయచేసి అని చెప్పే సీఎం గారు లెమినిస్టర్ అధ్యక్ష హరీష్ రావు అధ్యక్ష గారి కోడతా ఉన్నాము ఇది చాలా ప్రాముఖ్యత గల ఒక స్టేట్మెంట్ కి సంబంధించి అందరి అభిప్రాయాలు తీసుకొని ముఖ్యమంత్రి గారు తీర్మానం చేయాలని మనం అందరం అనుకున్న తరుణంలో మళ్ళా రాజకీయాలకి తావిచ్చే కార్యక్రమం మీరు సమాధానం చెప్పిండ్రు సార్ నేను నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష మరి సిపిఐ సంబంధించిన పెద్దలు ఇంకా మాట్లాడేది ఉంది ఇంకొకరిద్దరు స గౌరవ సభ్యులు మాట్లాడేది ఉంది కనుక తన తదుపరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తీర్మానాన్ని ప్రవేశపెడతారు కనుక సమయభావం కూడా ఆలోచన చేసి అందరూ సభ్యులు కూడా సహకరించమని కోరుతాను ఏకగ్రీవంగా పాస్ చేయడానికి సహకరిస్తాం అయితే నేను ఒకటే ఒకటే సభానాయకుడిని నేను కోరేది సార్ మా ట్రాక్ రికార్డు ఉంది గడ్డిపోచల్లాగా మా నాయకుడు చెప్తే రెండు సార్లు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన చరిత్ర నాది మంత్రి పదవికి రాజీనామా చేసిన చరిత్ర నాది కానీ మీరు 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 మా ఉద్యమ స్ఫూర్తిని ఈ రకంగా అవమానపరిచేది సభ రికార్డు నుంచి తొలగించాలని మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష కేసీఆర్ గారు రమ్మంటుండు కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి కానే కాదని తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ ఎందుకు నువ్వు చేయి నీకు వెయ్యి మంది మేము రక్షణ కవచంగా ఉంటాం మేమందరం ఎమ్మెల్యేలు వచ్చి మీ చుట్టూ ఉంటాం నువ్వు మీ కేబినెట్ దీక్ష చేయండి దొడ్డు కేంద్రం కొరకపోతే ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ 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 సభ సభానాయకుడు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు చెప్ చెప్తా వినండి నేను చెప్తా వినండి నేను చెప్తా వినండి సభానాయకుడు ప్రతిపక్ష నాయకుడిని రమ్మంటున్నాడు అది నాకు కూడా చాలా మంచిది నేను కూడా నేను కూడా పేపర్లో కూడా చెప్పిన టీవీలలో కూడా చెప్పిన సభానాయకుడు వస్తే సభకు చాలా గౌరవం పెరుగుతుంది వారిచ్చిన సూచనలను సలహాలను తీసుకుంటామని చెప్పేసి నేను కూడా చాలాసార్లు చెప్పినా అదే మాట వారి నోటి నుంచి చెప్పినారు మీ సభానాయకుడు లేనప్పుడు మీరు మీ మీకు అవకాశం ఇయ్యమంటే ఇచ్చిన మీరు రాజకీయాలకు పోకుండా సూటిగా సమాధానం చెప్పండి అయిపోయింది ఇక మీరు మీరు ఇక మీరు కూర్చోండి మీరు ఇక మీరు కూర్చోండి హరీష్ రావు గారు కూర్చోండి ఇక మీరు కూర్చోండి హరీష్ రావు గారు ప్లీజ్ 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 మీరు అడిగితే నేను ఇచ్చిన నేను మేము సాంశివరావు గారు